హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు ఎగ్ పులుసు చేశాను ఇంట్లో. అది ఎలా అనేది చూడండి, చాలా సింపుల్గా ఉంది. నేనైతే ఎగ్స్ ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక మనం చపాతీ పెంకు ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉడకబెట్టిన ఎగ్స్ని పొట్టు తీసుకొని ఇలా ఆయిల్ పెంకలో వేసుకొని వేయించుకోవాలన్నమాట. అందులోనే కొంచెం పసుపు, సాల్టు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఎగ్స్ని ఫ్రై లెక్క చేయాలన్నమాట. ఎందుకంటే ఉడకబెట్టిన ఉడకబెట్టినట్టు వేస్తే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, పిల్లలు అంత ఇష్టంగా తినరు. అందుకనే నేను ఎప్పుడైనా సరే ఎగ్ చారులోకి ఇలా ఎగ్స్ని ఇలా ఫ్రై లెక్క చేసేసి కొంచెం నూనెలో వేస్తానన్నమాట. అలా వేస్తే మంచిగా మనకి ఎగ్ కలర్ఫుల్గా కనిపిస్తుంది, పైన మొత్తము మంచిగా ఫ్రై అయినట్టు ఉంటుంది, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేయండి మీరు. ఎగ్ పులుసు చేసినప్పుడు ఎగ్స్ని ఇలాగే మనం ఫ్రై లెక్క చేసుకోవాలన్నమాట. ఇలా దోశ పెన పైన వేసి కొంచెం అటు ఇటు వేయించుకోవాలి. కానీ కారం వేసినప్పుడు మాత్రం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఆ ఘాట్ అనేది ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ఒకటే దగ్గు వస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం ఎగ్ అంతా మనకి మంచిగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది. అలా ఫ్రై అయినట్టు కనిపించేంత వరకు ఉంచాలన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు మా ఛానల్ కూడా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మొత్తానికైతే చారు అనేది మరిగిపోయింది. నేను అందులో కారం వేసేసాను. టేస్ట్ సరిపడేట్టు కారం వేసుకోవాలి. ఇక ఈ ఉడకబెట్టిన ఎగ్స్ని తీసుకొని ఒకటొకటి మనం అందులో వేసుకోవాలి మరిగిన చారులో చింతపులుసు అండ్ అది చూసారు కదా, నేను మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కారం వేసాను. ఇక కారం వేయగానే నెక్స్ట్ మనం వీటిని చారులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎగ్ పులుసు అనేది రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు, కారం, సాల్ట్, పసుపు అన్నీ వేసుకొని ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మనకి రెడీ అయిన చారులో వేసుకొని తినేటివి అనమాట. ఈ కూరగాయలు అంటే తినరు, కానీ ఇట్లా ఎగ్ చారు అన్నా చికెన్ మటన్లు అన్నా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఇక చూసారు కదా, ఇలా మనం వేసుకోవాలి. ఎగ్ కూడా మంచిగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చూస్తూనే నోరు ఊరుతుంది. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.